విశాఖపట్నం మండలం మడనూరు పంచాయతీ స్వర్ణాంధ్ర పట్టపాలెంకు చెందిన సాయినాథ్, జాలయ్య, నాగరాజు, రాజు మరో 20 మంది తెలుగుదేశం పార్టీ వీడి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. నగరంలోని వైసీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పార్టీలో చేరిన వారికి కండువాలు కప్పి సాదరంగా బాలినేని ఆహ్వానించారు. స్వర్ణాంధ్ర పట్టపుపాలెంకి చెందిన యువకులు టీడీపీ నుంచి వైసీపీలోకి చేరడం చాలా సంతోషంగా ఉందని బాలినేని అన్నారు. ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉన్నవారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి ముఖ్యంగా మత్స్యకారులకు వచ్చిన పథకాలతో వైసీపీలో చేరడం మాకు మడనూరు గ్రామంలో మరింత బలం చేకూరిందని అన్నారు. గతంలో 1000 మెజారిటీ వస్తే ఈసారి మడనూరు పంచాయతీలో 1500 మెజారిటీతో వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు అందించడం ద్వారా వైసీపీలోకి వస్తున్నారని అన్నారు. సాయినాథ్ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నామని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు అలాగే వాసన్న చేస్తున్న అభివృద్ధి నచ్చి వైసీపీలో చేరడం జరిగిందని అన్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీని గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, మాజీ ఎంపీపీ వాయిల మోహన్ రావు, సామంతుల వీరారెడ్డి, వాయిల రోశయ్య, పొక్కంగారి యానాది, కొండయ్య, మాజీ ఎంపీపీ బలగాని శ్రీనివాసరావు, రవికుమార్, ప్రసాద్, శ్రీను, నాగూర్, రాజుబాబు, మార్క్, బాబు, వెంకటేశ్వర్లు, శ్రీహరి, తామరాజు, అంకయ్య, బాబురావు, రవి, చిన్న తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మడనూరులో స్వర్ణాంధ్ర పట్టపాలెం ఎప్పటి నుంచో తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి పాలెం అది. ఈరోజు ముఖ్య నాయకులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ చేరుతున్నందుకు వారందరూ కూడా ఆహ్వానం పలుకుతూ వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మడనూరులో స్వర్ణాంధ్ర పట్టపాలెం వాళ్ళు వచ్చారంటే ఇంకా మడనూరు పోయినసారి 1000 మెజార్టీ వచ్చింది, ఈసారి 1500 మెజార్టీ గ్యారంటీకి వస్తుందని కూడా మేము పూర్తి విశ్వాసంతో ఉన్నాం. ఖచ్చితంగా పాత కొత్త లేకుండా అందరూ కలిసి పనిచేసి మరి గ్రామ అభివృద్ధి కోసం అందరూ కూడా కృషి చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా, అలాగే స్వర్ణాంధ్ర పట్టపాలెం కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని అందరికీ అన్ని రకాలుగా ఈరోజు కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలు అందరూ కూడా చేరుతూ ఉన్నాయి. ఎవరు కూడా మరి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మళ్ళా రావాలి, మళ్ళా పథకాలు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రంలో మరి చూస్తే సర్వేలు చూస్తుంటే దాదాపు 130 సీట్లు మళ్ళీ వైసీపీకి వస్తున్నాయని చెప్పి కూడా సర్వేలు చెప్తూ ఉన్నాయి. ఖచ్చితంగా మళ్ళా వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేయటం జరుగుతుంది. మన కొత్తపట్నం మండలంలో అన్ని అభివృద్ధి కార్యక్రమంలో మరి స్వర్ణాంధ్ర పట్టపాలనలో మాకు ఒక మళ్ళీ గ్యారంటీగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు కొత్తగా చేరినటువంటి సోదరులందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మేము ఎప్పటి నుంచి 10 సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీల నుంచే ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు మాకెంతో నచ్చింది. అందువల్ల జగన్మోహన్ వాసన అభివృద్ధి కార్యక్రమం కూడా చాలా నచ్చింది. అందువల్ల వైఎస్ఆర్ పార్టీలో చేరాము. రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే వాసన్న గారిని ఘన విజయంతో గెలిపించుకుంటాం.